అది నేనే, అది నేనే. ప్లీజ్ కామెంట్ చేయకండి నైటీ గురించి. మార్నింగ్ టైంలో అది అయ్యాక నేను స్నానం చేద్దామని స్టార్ట్ చేశాను. అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఆల్రెడీ అర్థమై ఉంటుంది కదా చికెన్ పికిల్ తయారు చేస్తున్నానని. ఇదైతే నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, మనకన్నిటికీ యూట్యూబ్ తల్లి కదా, అందులోనే స్క్రోల్ చేస్తుంటే వచ్చింది, దాంట్లోనే సెర్చ్ చేశాను. అండ్ మా హస్బెండ్కి కూడా పికిల్స్, ఏ పికిల్స్ అయినా ఏ పచ్చళ్ళైనా రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని ట్రై చేశాను. ఫస్ట్ హాఫ్ కేజీతో చాలా బాగా వచ్చింది, బాగా మెచ్చుకున్నారనమాట. సో ఇంకా కాన్ఫిడెంట్ వచ్చేసి ఇంకా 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 చేయటం స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే fourth time, I think fifth fifth time. చాలా బాగా కుదిరింది ప్రతిసారి. కాకపోతే ఒక్కొక్కసారి ఎక్కువ ఫ్రై చేసినప్పుడు ముక్క గట్టిగా ఉండేది. ఇట్లా మీకు ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్నట్లు ఇట్లా ఫ్రై అవుతే చాలు, ఓన్లీ ఆ చెమ్మ అది వెళ్ళిపోతే చాలు. ప్రాసెస్ ఫస్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే మీకు చికెన్ బోన్లెస్ స్కిన్లెస్ తీసుకోండి. అదైతేనే మీకు ఫస్ట్ టైం అదైతే ఈజీగా వస్తుంది. అది మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసుకొని కడిగేసుకొని వాటర్ వాటర్ లేకుండా మొత్తం వంపేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి డ్రైగా పెనం మీద పెట్టేసి వేయించుకోండి, వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా. ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మూత పెట్టకూడదు, ఈ లోపు అది ఉడికిపోయిద్ది. తర్వాత ఆయిల్ పెట్టుకొని దాంట్లోని ఫ్రై చేసుకోవాలి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఈ లో ఈ లోపు పక్కన మసాలా ప్రిపేర్ చేసుకోండి. ఇదైతే మెయిన్ మసాలా. ధనియాలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని జీలకర్ర, చెక్క, లవంగాలు మీకు ఇష్టమైతే ఇలాచి వేసుకోండి. ఇది డ్రైగా రోస్ట్ చేసుకొని కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, ఆవాలు మెంతులు క్వాంటిటీ తక్కువ ఉండాలి. అది డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే మొత్తం అయిపోయిద్ది. అండ్ ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ కావాలి, ఫ్రెష్గానే. అది మనకు బయట దొరికే ప్యాకెట్ అదైతే వాడకూడదు. అది ఇంకా మొత్తం మీకు ప్రిపరేషన్ దీంట్లో తెలిసిపోద్ది. ఇంకా ఉప్పు కారం మేమైతే మాకు తగినట్టు, నేను దీన్ని క్వాంటిటీ వైజ్ ఏమి అంటే ఇంత క్వాంటిటీ అని చెప్పను, ఎందుకంటే నేను ఎంత స్పైస్ తింటానో అంతవరకే వేసుకుంటానన్నమాట. ఏం కాదు, ఇదైతే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచలేము కూడా, తినేస్తారు ఇంట్లోని. నెలలు నెలలు అయితే ఇది ఉండదు, ఎందుకంటే నాన్ వెజ్ తినేవాళ్ళు కనీసం డేలో ఒక స్పూన్ వేసుకున్నా కూడాని అయిపోయిద్ది ఇది. మాకైతే ఎక్కువ రోజులు రాదు. అండ్ ఈసారే ఎక్కువ క్వాంటిటీలో పెట్టాను, మొత్తం ఫోర్ కేజెస్ పెట్టాను, ఎందుకంటే మా అన్నయ్య కావాలన్నారనమాట. అండ్ మా అన్నయ్యకి ఎంత బాగా నచ్చిందంటే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లోని మొత్తం చల్లారిన తర్వాత మీరు స్పైసెస్ అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత చల్లారిన అదే ఆయిల్లోనే వేసుకోవాలి. చల్లారిన తర్వాత లాస్ట్లోని మీకు పులుపు నిమ్మరసము కంపల్సరీగా వేయాలి. ఒక ఒక త్రీ డేస్ పక్కన ఉంచారంటే పర్ఫెక్ట్గా తయారవుతుంది.
చూడండి, ఇంకా ఇప్పటి నుంచి ఇక్కడ స్టార్ట్ అయ్యారు ఉప్పు కారాలు చూసేవాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉంటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టము. నాకు ఒక ముక్క, మమ్మీ ఒక ముక్క తింటాను. మధ్యాహ్నము, నైటు, డే, ఇంకా మధ్యలో ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడల్లా మమ్మీ ముక్క అని వస్తుంటారనమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టము. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ వందకు వంద మార్కులు తెచ్చుకుంటారు. మనం ట్రై చేస్తే రానిదంటూ ఏది ఉండదు కదా. నాకైతే దీన్ని బట్టి అర్థమైంది, నేనే దీంట్లో తోపునని. మా ఇంట్లోని ఎవ్వరికీ రాదు, నేనే చేశాను ఫస్ట్. అండ్ అంటే నాకు నేను కాంప్లిమెంట్ ఇచ్చుకోవడం కాదు, కానీ తింటే కూడా సూపర్గా ఉందన్నమాట. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలిసిపోద్ది మీ చేతిలో ఏం జాదు ఉందో మీకు తెలియదు ఎంత మటుకి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.